ఈ శుభం ఆస్ట్రో రెమెడీస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ యొక్క సమస్యలకు అతి సులువైన పరిహారాల్ని ఎన్నింటినో మీరు తెలుసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మేము ఎన్నిసార్లు ప్రయత్నించినప్పటికీ, ఎంత గట్టిగా ప్రయత్నాలు చేసినప్పటికీ మా ఇంట శుభకార్యం అనేది జరగట్లేదండి. మా అబ్బాయి వివాహం జరగట్లేదు, లేకపోతే మా అబ్బాయికి ఒడుగు జరగట్లేదు, మా అమ్మాయికి వివాహం జరగట్లేదు, ఎంత ప్రయత్నాలు చేసినా అవన్నీ ఆలస్యం అయిపోతున్నాయి, దీనికి కారణం ఏంటి, దీనికి ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని చాలామంది నన్ను అడగడం జరుగుతుంది. దీనికి అతి ముఖ్యమైన లోపం ఆ ఇంట్లో దక్షిణ ఆగ్నేయంలో లోపం ఉండడం. వాస్తు ప్రకారం తీసుకున్నప్పుడు దక్షిణ ఆగ్నేయంలో ఏర్పడిన లోపం ఆ ఇంట్లో శుభకార్యాలను జరగనివ్వదు, ముందుకు వెళ్ళనివ్వ. ఆ శుభకార్యం అనేటువంటి పనులు తలపెట్టినా అవి ముందుకు వెళ్ళనివ్వనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ దక్షిణ ఆగ్నేయంలో ఉండేటువంటి లోపాలు ఏంటయ్యా అంటే, ఒకటి దక్షిణాగ్నేయంలో సెప్టిక్ ట్యాంకులు లాంటివి ఉండడము, దక్షిణ ఆగ్నేయము వాయువ్యం కన్నా పల్లంగా ఉండడము. ఎందుకంటే చాలామంది తూర్పు సింహద్వారం ఇల్లు కట్టినప్పుడు తూర్పు పల్లంగా ఉండాలి కదా అని ఆ భాగాన్ని అంతటినీ పల్లంగా పెడతారు. అప్పుడు వాయువ్యం మెరక జరిగి ఈశాన్యం పల్లం అయిపోతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో కూడా ఆ ఇంట్లో శుభకార్యాలు త్వరగా జరగవు. అలాగే ఆగ్నేయంలో ఏదైనా టాయిలెట్స్ అవి నిర్మించినప్పుడు కూడా అది తూర్పు భాగంలో తూర్పు గోడకి తగిలినప్పుడు కూడా ఆ ఇంట్లో శుభకార్యాలు త్వరగా జరగవు. పైపెచ్చు అలాంటి నిర్మాణాలు ఏర్పడినప్పుడు, అక్కడ ఆ రకంగా వాస్తు దోషాలు ఏర్పడినప్పుడు ఆ ఇంట్లో ప్రేమ వివాహాలు జరగడము, ఆ ప్రేమ వివాహం అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్ది కాలానికి ఆ ఎవరైతే ప్రేమ వివాహం చేసుకున్న అమ్మాయో అబ్బాయో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి మళ్ళీ అదే ఇంటికి వచ్చి బాధలు పడడము, అతను వదిలేశాడనో తిట్టాడనో కొట్టాడనో ఇలాంటివన్నీ ఈ లోపాలన్నింటికీ కారణము దక్షిణ ఆగ్నేయం. ఎందుకంటే ఈ ఆగ్నేయానికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రగ్రహం శుభాలనిచ్చేటువంటి గ్రహం. ఎప్పుడైతే ఈ ఆగ్నేయంలో ఈ లోపం ఏర్పడిందో శుక్రుడు ప్రభావం ఆ ఇంటి మీద తగ్గిపోతుంది. అంటే శుభకార్యాలు త్వరగా జరగవు. ఇదంతా వాస్తు శాస్త్రాల్లో నిక్షిప్తమైన ఉన్నటువంటి రహస్యాలు. ఈ రహస్యాల్ని మీ ముందు ఉంచడానికి కారణం మీ ఇంట్లో త్వరగా శుభకార్యాలు జరిగి మీకు మనశ్శాంతి చేకూరాలని, ఆనంద ఆరోగ్య ఐశ్వర్యాలతోటి మీరు ఉండాలని ఇలాంటి రహస్యమైనటువంటి విషయాల్ని నేను ఈరోజు మీ ముందు పెట్టడం జరిగింది. కాబట్టి అలాంటి లోపాలను మీరు సరిచేసుకుని మీరందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ నమస్తే.